హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 28వ తేదీ జూన్ నెల 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 146 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,369, మధ్య ధర 7,893, గరిష్ట ధర 8,039. వేరుశెనగలు మొత్తం 34 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,399, మధ్య ధర 6,293, గరిష్ట ధర 6,469. ఆముదాలు మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6,027, మధ్య ధర 6,027, గరిష్ట ధర 6,027. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 47 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4,240, మధ్య ధర 6,499, గరిష్ట ధర 6,699. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 1 క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5,450, మధ్య ధర 5,450, గరిష్ట ధర 5,450. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 17 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,950, మధ్య ధర 1,950, గరిష్ట ధర 2,159. కందులు మొత్తం 235 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,697, మధ్య ధర 4,689, గరిష్ట ధర 6,397. కందులు అంటే వడకలు మొత్తం 18 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,169, మధ్య ధర 2,389, గరిష్ట ధర 2,739. శనగలు, ఉల్లిగడ్డలు మరియు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం 32 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,980, మధ్య ధర 1,980, గరిష్ట ధర 2,080. మినుములు, సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.